హలో అండి, ఈరోజు పొద్దు పొద్దున్నే ఇంట్లోంచి బయటికి రాగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలుసా? ఈ మందార పువ్వుని చూసి. ఈ మందారం మొక్కకి ఇప్పటి వరకు ఒక వంద మొగ్గలంటే వచ్చుంటాయి, కానీ వాటిల్లో ఒక నాలుగో ఐదో పూలు పూసాయి. మొత్తం కూడా పువ్వు విచ్చడానికి వచ్చేది, ఇంకా దానంతట అదే రాలిపోయేది. ఏదో పిండి నల్లి అని చెట్లకు పడుతుందంట కదా, ఇంకా వైట్గా అది పట్టేది మొగ్గలకి, ఇంకా పువ్వు విచ్చకుండానే మొగ్గ రాలిపోయేది. ఈసారి మొగ్గకి అది లేదు, అందుకే అనుకుంటా మొగ్గ మంచిగా పువ్వులాగా విచ్చుకుంది. ఈ రోజు పిల్లలకి స్కూల్ లేదు, అందుకే పొద్దు పొద్దున్నే నాన్న ఇద్దరు కొడుకులు కలిసి ఆడుకుంటున్నారు. అన్నట్టు ఈ వీడియో ఏ రోజుదో చెప్పలేదు కదా మీకు. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ Sunday రోజుది. ఆ రోజు మాకు ఒక ఫంక్షన్ ఉంది కోదాడలో. ఫంక్షన్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్దామనంటే ఈ ముగ్గురిట్లో ఒక్కరు కూడా నా మాట వినట్లేదు, ఒకటే ఆడుకుంటున్నారు. అదేదో చిన్న బాల్స్ ఒక రెండు కొనుక్కొచ్చారు షాప్ నుంచి నిన్న, ఇక ఇప్పుడు వాటితోనే ఆడుతున్నారు. కొనుక్కొచ్చిన రెండు బాల్స్లో ఒకటేమో మా వారు విసురుతున్నారు, ఇంకోటేమో మా పెద్దోడు విసురుతున్నాడు. కానీ పాపం చిన్నోడికి బాలే లేదు, కానీ వాడిదే బాగుంది. వీళ్ళు బాల్ ఎగరేసినప్పుడల్లా అది ఎగురుతుంటే చిన్నోడు కూడా బాల్తో పాటు ఎగురుతున్నాడు.
ప్రెషర్.
ఇంకా ఆడుకుంది చాలు నాన్న, ఫంక్షన్కి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది, బ్రష్ చేసి రెడీ అవుదామని మా వారంటే చిన్నోడేమో వద్దు నాన్న వద్దు, కాసేపు ఆడుకుందామని అంటున్నాడు. చిన్నోడు చూసారా, చెప్పిన వాళ్ళ నాన్న వినట్లేదు, బ్రష్ చేపిస్తున్నారని చెప్పేసి దొంగ చాటుగా చిన్నగా వెళ్ళి పేస్ట్ దొంగిలించుకొని వెళ్ళిపోతున్నాడు. చూసారా దొంగ ఎలా దొరికిపోయాడో, పాపం వాడి ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. చిన్నోడు ఎలాగో మన మాట వినట్లేదని చెప్పేసి ఫస్ట్ పెద్దోడికి బ్రష్ చేపిస్తున్నారు మా వారు. పిల్లలు ఇంత విసిగిస్తున్నా కూడా నేనేం పట్టించుకోకుండా వాళ్ళు ఎటు వెళ్తే అటు ఫోన్ పట్టుకొని తిరుగుతున్నానని మా వారు ఏమనలేక నవ్వుతున్నారు. ఇంకా ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలి కదా, ఇంట్లో నో టిఫిన్స్, ఓన్లీ టీ కారపూస మాత్రమే. ఇంకా టీ పెట్టేసి నేను రెడీ అయిపోయి పూజ చేద్దామని చెప్పేసి పూలు కొద్దామని బయటకు వచ్చాను. ఈరోజు పూసిన మందార పువ్వుని కోస్తున్నాను. అది అలా ఉంచినా కూడా ఈవినింగ్ అయ్యే టైంకి కోతులు వచ్చేసి దాన్ని పాడు పాడు చేసేస్తాయి. ఇంకా అలా ఖరాబ్ చేయడం కంటే దేవుడి కన్నా పెడితే బాగుంటుందని చెప్పేసి కోసాను. చెట్టుకి ఇంకా రెండు మొగ్గలున్నాయి, మరి అవి ఎలా పూస్తాయో చూడాలి. ఈ ఒక్క మందార పువ్వే పూజకు సరిపోదు కాబట్టి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి కిందున్న మందారపు చెట్లకి ఉన్న పూలు కోసుకొని వచ్చాను. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసేసరికి మా వాళ్ళు ముగ్గురు బ్రష్ చేయడం కంప్లీట్ అయిపోయి నేను ఇద్దరు పిల్లలకి స్నానాలు చేపించేశాను. ఇంకా మా వారు కూడా రెడీ అయ్యారు. ముగ్గురికి టీ కారపూస పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఊరికి స్టార్ట్ అవుతున్నాము. మేము బండి తీయాలంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కంపల్సరీ గొడవ ఉండాల్సిందే. అదేంటో తెలుసా, నేను ముందు కూర్చుంటా అంటే నేను ముందు కూర్చుంటా అని ఇద్దరు పిల్లలు ఒకటే గొడవ.
పాపం చిన్నోడి అల్లరి తట్టుకోలేక ఇంకా పెద్దోడే కొంచెం కాంప్రమైజ్ అయ్యాడు. అసలైతే నిజానికి చిన్నోడు ముందు కూర్చోవడమే కరెక్ట్, ఎందుకంటే పెద్దోడు హైట్ ఉంటాడు కదా, మళ్ళీ మా వారికి రోడ్డు చూడడం ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇప్పుడు హైవే ఎక్కేసాం. ఈ హైవే వచ్చేసి హైదరాబాద్ హైవే. ఈ హైవే వేసాక నేను ఈ హైవే మీద ఒక వన్ టైమే వెళ్ళాను అంతే, ఇది సెకండ్ టైం. ఇంత ముందు కోదాడ వెళ్ళాలంటే వేరే రోడ్డు మీద వెళ్ళేది, అది కూడా హైవేనే. కాకపోతే జర్నీ ఈ హైవే మీద ఉన్నంత హ్యాపీగా ఉండేది కాదు. ఈ హైవే ఎక్కామంటే ఒక అర్ధ గంట లేకపోతే ఒక ఫార్టీ మినిట్స్ లో కోదాడలో ఉంటాం. మా మోక్షి చూడండి ఎంత భయపడుతున్నాడు నన్ను చూసి, అమ్మ పడిపోతావు పడిపోతావు జాగ్రత్త అని అంటున్నాడు. వీడియో తీస్తున్నా అని చెప్పి నాకు జాగ్రత్తలు చెప్తున్నాడు. ఊరికి మేము ఒక్కళ్ళమే కాదు, మాతో పాటు మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. మాకంటే ముందు వాళ్ళు మా ఊరు నుంచి బయలుదేరారు. ఇంకా మాకంటే ముందు వచ్చేసి ఇక్కడ ఒక టోల్ గేట్ దగ్గర వెయిటింగ్ చేస్తున్నారంట. మాకు ఫోన్ చేశారు, మేము ఆల్రెడీ వచ్చేసి ఇక్కడ హైవే మీద టోల్ గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాము, మీరు వచ్చేయండి అని చెప్పారు. అందుకే మేము ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ గా మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఈ రోడ్డు జర్నీకే కాదు చూడటానికి కూడా చాలా బాగుంది. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలోంచి రోడ్డు వెళ్తుంటే మాత్రం భలే బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ కింద ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అది నేలకొండపల్లి వెళ్లే రోడ్డు. ఇంతకు ముందు కోదాడ వెళ్ళాలంటే నేలకొండపల్లి ఊర్లోంచి హైవే ఉంటది, అలా వెళ్లే వాళ్ళం. కానీ ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఊరు ముందల నుంచే ఈ హైవే తగులుతుంది, డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా వేరే రోడ్డు ఉంది నేలకొండపల్లి నుంచి కోదాడ వెళ్ళడానికి అని, అది మనకు కనిపించే రోడ్డే. కింద నుంచి టోల్ గేట్ వచ్చేస్తుందంట. మా పెద్దోడికి కనిపించింది. ఇంకా వాడు చెప్తున్నాడు అదిగో అక్కడే ఉంది టోల్ గేట్, అక్కడే నాయనమ్మ తాతయ్య మన కోసం వెయిటింగ్ చేస్తున్నారని. మా అక్క వాళ్ళు కూడా ఈ ఫంక్షన్ కి రావాల్సి ఉండే, కాకపోతే వాళ్ళకి వేరే పని పడి ఇంకా ఆగిపోయారు వాళ్ళు. మేము మా అత్తయ్య వాళ్ళమే వెళ్తున్నాము. ఫంక్షన్ అంటే వాళ్ళు దేవుళ్ళకి పెట్టుకున్నారంట, మా అత్తయ్య వాళ్ళ పెద్దమ్మ కూతురు వాళ్ళు. ఇంకా భోజనాలు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారంట, అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. మేమైతే Sunday వచ్చిన ఫంక్షన్స్ కి కంపల్సరీ అటెండ్ అవుతాము. ఇంకా Sunday కాకుండా మిగతా డేస్ లో వచ్చిన ఫంక్షన్స్ కి అటెండ్ అవుతామో అవ్వలేమో చెప్పలేము, ఎందుకంటే అది మొత్తం కంప్లీట్ గా మా వారి మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. తనకి హాలిడేస్ ఉండాలి, అప్పుడు వెళ్తాము. పాపం మా అత్తయ్య వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయబట్టి ఎంతసేపు అవుతుందో ఏమో. మా అత్తయ్య మంచిగా రోడ్ మీద కూర్చొని రిలాక్స్ అవుతున్నారు.
ఎవరండి మీరు? రాఘబాబు ఫంక్షన్ హాల్ అంట.
ఆ?
రాఘబాబు function hall.
Function hall.
పెద్దోడు మంచిగా వాళ్ళ నాయనమ్మ తాతయ్య బైక్ మీదకి షిఫ్ట్ అయిపోయాడు. పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఏమీ అనిపించదు, కానీ ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే బైక్ మీద వెళ్ళడం చాలా కష్టం. అది నలుగురు వెళ్ళాలంటే ఇంకా కష్టం. ఇప్పటి వరకు మా బైక్ ఒక్కటే కాబట్టి ఏమీ లేదు. ఇప్పుడు మా మామయ్య కూడా యాడ్ అయ్యారు కదా, ఇంక ఇప్పటి నుంచి మా చిన్నోడైతే చాలా ఎంజాయ్ చేశాడు జర్నీని. చూడండి, మా వాళ్ళకంటే ఫాస్ట్గా మేమే వెళ్ళాలని చెప్పేసి, నాన్న బైక్ని స్పీడ్గా వెళ్ళనివ్వు నాన్న, తాతయ్య కంటే మనమే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని అంటున్నాడు.
ఇలాంటి విషయాలలో చిన్నపిల్లల మాటలు వినడానికి ముద్దుగా ఉంటాయి. కాకపోతే వాళ్ళ మాట విని మనం బైక్ని అంత స్పీడ్గా నడపకూడదు కదా, అందుకే మా వారు లిమిట్గానే పోనిస్తున్నారు. కాకపోతే ఒకసారి మా మామయ్య ముందు, ఒకసారి మేము ముందు వెళ్తుంటే మా చిన్నోడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడని అలాగే చేసాము. మా చిన్నోడు తాతయ్య తాతయ్య అని పిలుస్తున్నాడని చెప్పేసి మా పెద్దోడు అలా పిలవకు హిమమ్మ తాతయ్యని, తాతయ్య డ్రైవింగ్ చేస్తున్నాడు కదా డిస్టర్బ్ అవుతాడని చెప్తున్నాడు. అయినా చిన్నోడు వినకుండా మా మామయ్యని పిలుస్తుంటే మా పెద్దోడైతే ఎంత కంగారు పడిపోతున్నాడో, మళ్ళీ చెప్తున్నాడు పిలవకు హిమమ్మ అని. నాకు అప్పుడు అర్థమైంది మా పెద్దోడు ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తున్నాడని. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి అందరేమీ రాలేదు చుట్టాలు, చాలా కొంచెం మందే వచ్చారు. ఇంకా అందరం కూర్చొని కాసేపు అలా మాట్లాడుకున్నాము. ఇంకా అంతలోనే ట్వెల్వ్ అయిపోయింది టైము, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేసారు, భోజనాలు కూడా చేసాము. ఫంక్షన్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ పెద్దమ్మ కూతురు వాళ్ళది. ఈ ఫంక్షన్ కి మా చిన్నత్తయ్య ఇంకా మా నాయనమ్మ కూడా వచ్చారు. మా అత్తయ్య పక్కన కూర్చున్నారు కదా వాళ్ళిద్దరే. ఇంకా కాసేపు అక్కడ అలానే కూర్చొని వచ్చిన రిలేటివ్స్ తో మాట్లాడిన తర్వాత అక్కడ నుంచి ఇంకా ఈ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ నాయనమ్మనే మా అత్తయ్య వాళ్ళ పెద్దమ్మ. ఇందాక ఫంక్షన్ జరిగింది కదా, ఆ ఫంక్షన్ ఈ నాయనమ్మ వాళ్ళ కూతురికి సంబంధించినది. ఇంకా ఈ నాయనమ్మ రాలేదన్నమాట అక్కడికి, అందుకే ఇంకా వచ్చిన చుట్టాలందరూ అక్కడ చూసుకొని భోజనాలు చేసేసి ఈ నాయనమ్మ దగ్గరికి కూడా వచ్చేసి కాసేపు ఉండి వెళ్తున్నారు. మా చిన్నోడు ఎక్కడికన్నా వెళ్తే వాడి ఏజ్ పిల్లలున్న వాళ్ళతో ఆడుకోడు, కానీ ఇలా పెద్ద వయసు వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో భలేగా ముచ్చట్లు పెడతాడు. ఆ నాయనమ్మకి సంబంధించినవి మెడిసిన్ ఇంకా ఏమన్నా మెషిన్స్ ఉంటే అవి ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి ఇదేంటి అదేంటి అని అన్ని ఆరాలు తీస్తున్నాడు. ఆ నాయనమ్మ కూడా చిన్నోడు అడిగిన ప్రతి దానికి భలేగా ఓపిగ్గా సమాధానం చెప్తున్నారు.
ఇంకా కాసేపు నాయనమ్మతో అలా మాట్లాడి టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మేము తురగ్గూడెం వెళ్తున్నాము. తురగ్గూడెంలో మాకు చాలా మంది చుట్టాలు ఉన్నారు. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళి అందరినీ కలిసి వద్దామని వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళేమో అక్కడి నుంచి అటువైపే ఇంటికి వెళ్ళిపోయారు, ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి. ఇప్పటి వరకు మంచిగా వరాలు పెట్టి మంచిగా ఆడుకున్నాడు కదా చిన్నోడు. ఇంకా బైక్ ఎక్కగానే హాయిగా నిద్రపోతున్నాడు. ఇంకా ఇప్పట్లో లేవడు వాడు. ఎక్కడైతే బైక్ ఆగుతుందో అక్కడ దిగుతాం కదా, అప్పుడు లేస్తాడు. అప్పటి వరకు అసలే లేవడు, హాయిగా పడుకుంటాడు. ఇంకా తురుగ్గూడెం ఊరు ముందలకైతే వచ్చేసాము. ఇక్కడ వాతావరణం చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. రోడ్డు మీద నుంచి వెళ్తుంటే కూడా చల్లటి గాలి వస్తుంది. ఎందుకంటే చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మనం ఇప్పటి వరకు చూసిన రోడ్లలో ఎక్కడన్నా ఇలా తాటి చెట్లు కనిపించాయా? ఇక్కడ చూడండి, ఫోన్ ఎంత వరకు కవర్ చేస్తుందో వీడియోని, అంత దూరంలో కూడా మొత్తం మనకి తాటి చెట్లే కనిపిస్తున్నాయి కదా. అందుకే ఇక్కడ అన్ని తాటి చెట్లు ఉన్నాయి కాబట్టి తాటి కళ్ళు కూడా చాలా పుష్కలంగా దొరుకుతుంది ఈ ఊరి వాళ్ళకి. ఇక్కడ వాళ్ళకి వరి పొలాలు కూడా చాలా బాగా పండుతాయి. ఇక్కడ ఎక్కువగా వరి పొలాలే ఉంటాయి. మా సైడ్ ఉన్నట్టు పత్తి తోటలు అలా ఏమి ఉండవు. వీళ్ళ భూములన్నీ ఇలా కాలువ కింద భూములే, అందుకే వరి పంటలే పండిస్తారు. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా కాలువ. ఈ కాలువ నాగార్జున సాగర్ ఎడమ కాలువనో కుడి కాలువనో నాకు అంతగా ఐడియా లేదు, మా వారు చెప్పారు నాకు. ఇంకా తురగ్గూడెం అయితే వచ్చేసాము. ఈ ఇల్లు వచ్చేసి మా మామయ్య వాళ్ళ చిన్నమ్మ వాళ్ళది. ఫస్ట్ అయితే ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. ఎక్కడికి వెళ్ళినా కూడా మా పిల్లలు కొత్త పాత లేకుండా మంచిగా ఆడుకుంటారు. ఈ అమ్మమ్మని చిన్నప్పుడు చూశారు, అయినా కూడా మర్చిపోలేదు. ఎప్పుడు వచ్చినా కూడా మంచిగా పలకరిస్తారు. ఈ అమ్మమ్మ వాళ్ళు కూడా అంతే, మేము ఎప్పుడు ఊరికొచ్చినా కూడా మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఇంకా చిన్నోడు చూసారా, అమ్మమ్మ వాళ్ళ హౌస్కి వెళ్ళి వెళ్తున్నాడు. చిన్నోడు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరింటికి వెళ్ళినా కూడా వాళ్ళ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి అని అన్నీ అబ్జర్వ్ చేసి వస్తాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మనం అడిగినా కూడా ఎలా చూసాడో అలా అవన్నీ యాజ్ it ఈజ్గా చెప్తాడు. ఇంకా వన్ ఇయర్ ఆగొచ్చినా కూడా అవి అలానే చెప్తూ ఉంటాడు. చిన్నోడు హౌస్కి వెళ్ళి వెళ్ళాడని చెప్పేసి హౌస్లో నిండుగా నీళ్లున్నాయి, దానిపైన మూత కూడా లేదని చెప్పేసి భయమేసి పెద్దోడు వెళ్ళాడు చిన్నోని తీసుకురావడానికి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కాసేపు ఉన్న తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. మా వదిన మా ఆడపడుచు తనే అనమాట. తనేమో మా అన్నయ్య, తనేమో మా వదిన వాళ్ళ కూతురు. ఇంకా బాబు కూడా ఉన్నాడు మా వదిన వాళ్ళకి.
పెద్ద పెద్ద మేనేళ్ళు తాగుతా.
హిమ్ము నీ ఫోన్ ఇల్లేమన్నా గేమ్స్ ఉన్నాయి చూడు, games.
చూసుకో. Nine six four zero lock.
మా వదిన వాళ్ళు కొత్తగా ఇల్లు కడుతున్నారు. లాస్ట్ ఇయర్ మేలో స్టార్ట్ చేశారు. అప్పుడు నేను రావటానికి కుదరలేదు. మా వారు, మా అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ వెళ్ళారు. కానీ నాకు ఒక్కదానికే వీలవ్వలేదు. ఎప్పుడు వెళ్దామన్నా కూడా ఇల్లు చూడడానికి, వదిన వాళ్ళని చూడడానికి ఏదో ఒక పని అడ్డొచ్చి ఆగిపోయే వాళ్ళము. ఇప్పటికి కుదిరింది వెళ్ళడానికి. తను మా వదిన వాళ్ళ బాబు అనమాట.
చిన్నోడు ఎక్కడికి వెళ్ళినా కూడా వాడికంటూ ఆడుకోవడానికి కొన్ని వస్తువులు తయారు చేసుకుంటాడు. అవి ఏ పనికైనా వాడుకునే కానివ్వండి, అవి మాత్రం చిన్నోడి ఆటకి కంపల్సరీ ఉపయోగిస్తాడు. ఇప్పుడు మేమందరం ఇంతమందిమి ఇంటి నిండా తిరుగుతున్నాం కదా, వాడు ఒక్కడే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మాకెళ్ళి చూడకుండా మాతో రాకుండా వాడంటూ వాడి ఆటని ఆడుకుంటున్నాడు. ఏదో తయారు చేశారు, మీరు కూడా చూడండి, వాడి మాటల్లో వినండి.
క్యాన్లా చూపి ఎక్స్ప్లెయిన్ చేయి.
చిన్నోడు చెప్తుంటే అక్కడ వాయిస్ డిస్టర్బెన్స్ ఉండి బాగా అర్థం కావట్లేదు అనమాట. అదేంటంటే క్యాన్లా అనమాట. మా వదిన వాళ్ళ పాపకి ఫీవర్ వచ్చి హ్యాండ్కి క్యాన్లా పెట్టారు. అది చూశాక ఈ పైపులతోటి వాడికి ఎలా ఐడియా వచ్చిందో ఏమో క్యాన్లా చేసేసాడు. చూసారా, అది నిజంగా క్యాన్లా లాగే ఉంది కదా. మీరు ఈ పిక్చర్ చూసిన తర్వాత నిజంగా చూడడానికి క్యాన్లా లాగే ఉంటే కామెంట్ చేసి చెప్పండి ఉందో లేదో. అలాగా మేము ఇక్కడ కొత్తింట్లో కూర్చొని అందరం మాట్లాడుకుంటుంటే మా పెద్దోడు ఇంకా మా వదిన వాళ్ళ బాబు ఇద్దరు వెళ్ళి మా కోసమని అరిసెలు కారపూస ప్లేట్లో పెట్టుకొని తీసుకొస్తున్నారు.
రెండెందుకురా?
ఒకటి ఇటు అత్తయ్య.
అమ్మికిరా.
చింట్లు పోస్తున్నాయంటే గట్టిగా వచ్చినాయంట.
ఇంకా వదిన వాళ్ళతో కాసేపు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఊర్లో ఉన్న అందరి చుట్టాలలోకి తిరిగేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి టైం అయితే నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది. కొంచెం దూరం వరకు ఒక చిన్న రోడ్డు, లైట్స్ లేవు, ఏం లేవు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఇంకొక టూ కిలోమీటర్స్ అలా వెళ్ళాక హైవే వచ్చేసింది. ఇంకా చిన్నోడు బైక్ ఎక్కగానే హాయిగా నిద్రపోతున్నాడు. వాడి పనే బాగుంది. మధ్యాహ్నం ఒక కాసేపు పడుకున్నాడు బైక్ మీద, ఇప్పుడు పడుకున్నాడు. పెద్దోడు అసలు ఇంతవరకు ఒక్కసారి కూడా నిద్రపోలేదు. నేను వీడియో తీస్తున్నది చూసి పెద్దోడు అమ్మ జాగ్రత్త అమ్మ జాగ్రత్త అంటున్నాడు. కానీ ఇంకా ఆ గాలికి వాడి వాయిస్ నా దగ్గరికి ఏదో చిన్నగా రీచ్ అయింది అంతే. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్గా వచ్చేసాం. మేము ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ ఎయిట్ అయిపోయింది. మా అత్తయ్య ఖమ్మం వెళ్ళొద్దు, ఇక్కడికే రాండి, మీకోసం వంట చేశానని కాల్ చేశారు. అందుకే ఖమ్మం వెళ్లకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాం. ఇంకా మా అత్తయ్య మా కోసం నాటుకోడి పులుసు చేసి అన్నం వండి రెడీగా ఉంచారు. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించి తర్వాత నేను మా వారు తిన్నాము. నేను ఇంటికి రాగానే మా అమ్మ వాళ్ళకి కాల్ చేశాను, మేము ఇలా ఇంటికి వచ్చామమ్మా అని. ఇంకా నైట్ అయిపోయింది కదా, మేము వెళ్ళమని చెప్పేసి ఇంటికి మా అమ్మ నాన్ననే వచ్చారు మమ్మల్ని చూడడానికి. ఇంకా మేము అన్నం తినేసి కాసేపు అందరం కలిసి కూర్చొని అలా మాట్లాడుకున్నాము. అప్పటికే time night nine nine thirty అలా అవుతుంది. మేము వెళ్ళకపోతే ఇప్పటికల్లా మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడో నిద్రపోయేవారు. సెవెన్ థర్టీకే ఇంకా వాళ్ళు నిద్రపోవడం స్టార్ట్ చేస్తారు. మా అమ్మ వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది, నైన్ థర్టీ టెన్ అవుతుంది మా అమ్మ వాళ్ళు పడుకునేసరికి. కానీ మా అత్తయ్య వాళ్ళు మాత్రం చాలా ఎర్లీగా నిద్రపోతారు. ఇంకా మా అమ్మ వాళ్ళు కాసేపు మాతో అలా ఉండి పిల్లలతో మాట్లాడిన తర్వాత మేమందరం మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్తున్నారు. మా అమ్మ వాళ్ళు వెళ్ళగానే మేము కూడా వెంటనే నిద్రపోయాము. డే మొత్తం జర్నీ చేసి అలసిపోయాం కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.